ఈ రోజు మనం తెలుసుకోబోయేది శ్రీరాముడు సీతాదేవి గురించి చెప్పిన గొప్ప సందేశం. ఇది ప్రేమ కాదు, ఇది ధర్మబద్ధమైన జీవితం గురించి గాఢమైన బోధ. ఒకసారి లక్ష్మణుడు శ్రీరాముడిని అడిగాడు, అన్నయ్య, సీతాదేవి గురించి మీరు ఎప్పుడూ గర్వంగా మాట్లాడతారు. ఆమెలో ఉన్న గొప్పతనం ఏంటి? అప్పుడు శ్రీరాముడు మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, లక్ష్మణ, నేను యోధుడిని కావచ్చు, రాజుని కావచ్చు, కానీ సీతమ్మ తన స్వభావంతో నాకు శాంతి, ధైర్యం, ప్రేమను నేర్పింది. అరణ్యంలో నాతో పాటు ప్రతి అడుగులో నడిచింది. కష్టాల్లో కన్నీరు కాకుండా సాహసాన్ని ఎంచుకుంది. ప్రతి సవాల్లో దేవతల్లా నన్ను ధైర్యపరిచింది. శ్రీరాముడు చివర్లో చెప్పిన మాట, సీతాదేవి నాకు భార్య మాత్రమే కాదు, ఆమె నాకు ఆత్మధైర్యం, నాకు ధర్మం చూపిన అద్దం. ఈ మాటలు మనకు చెబుతున్నది ఏమిటంటే, స్త్రీలో శక్తి ఉంటుంది, కాని ఆమెను గౌరవించినప్పుడే ఆ శక్తి నిజంగా వెలుగుతుంది. సీతాదేవి తన నిస్వార్థ ప్రేమ, విధేయత, ధర్మ నిబద్ధతతో శ్రీరాముని జీవితానికి పరిపూర్ణత ఇచ్చింది. ఒక మంచి జీవిత భాగస్వామి సాయం చేసేవాడు కాదు, పక్కన నిలబడేవాడు.